ఒక కలేజాలు, జైలర్లు, రకరకాల సన్నివేశాలు ఇవన్నీ పెట్టి మనం ఒక పెద్ద టైటిల్ పెట్టేసి ఈవెంట్లు చేసేస్తే సినిమా ఎలా ఉంటుంది చెప్దామా? సినిమా అయితే చూసాము, సినిమా ఎలా ఉంది ఏంటి అనేది మూడు రోజులు ఆగుదాంలేండి. ఈలోపే జరగాల్సిన డ్యామేజ్ చేసేస్తారు. ఈ హీరోలకి డైరెక్టర్లకి చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు, ఇంటర్వ్యూలు ఇచ్చేవాళ్ళు, వాళ్ళే సగం నాశనం చేసి వదిలి పెడతారు వెంటనే. ఈ పాటిగా రివ్యూలు కూడా వచ్చేసే ఉంటాయి కదా. ఏది బాలయ్య సినిమా గురించే నేను చెప్తుంది, పెట్టను. తర్వాత ఈరోజు పన్నెండు కదా, పదిహేనవ తారీఖు పెడదాం దాని గురించి, ఏంటి సినిమా ఎలా ఉంది ఏంటి అనేది. సినిమా చూసేసాం. అయితే ఈ సాయంత్రం మాత్రం పెద్ద డైరెక్టర్లు, లెజెండరీ డైరెక్టర్లు ఇప్పుడు ఎందుకు సినిమాలు తీయలేకపోతున్నారు అనే దాని మీద ఒక వీడియో చేసుకున్నాం. బాయ్.